సూచనలు చేస్తే తప్పకుండా ఎందుకని అంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో ఉన్నారు తెలంగాణ స్థితిగతులు ఆర్థిక వనరులు వాళ్ళకి తెలుసు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి రాష్ట్రానికి ఏదైనా ప్రయోజనం ఉంటే డెఫినెట్గా తీసుకుంటాము చివరిగా ఒకటే ఉదాహరణ తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని విధానాలు తీసుకొచ్చాడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో ఇంకొకరి మీద కోపంతోనో ఆ విధానాలని మార్చలేదు అధ్యక్ష వాటిని ఇంకా పెంపొందించి విస్తరించి ప్రణాళికబద్ధంగా దాని మీద మెరుగైన విధానాలు తీసుకొచ్చి అభివృద్ధి చేసింది కాబట్టి హైదరాబాద్కు మెట్రో వచ్చింది హైదరాబాద్కు అవుటరింగ్ రోడ్ వచ్చింది హైదరాబాద్కి ఇంతర్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది హైదరాబాద్కి ఐటీ కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కు ఫార్మా కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి హైదరాబాద్కి కృష్ణా జలాలు వచ్చినాయి అధ్యక్ష వాళ్ళు నిజంగానే ఉపయోగపడే పాలసీ ఏదైనా తెస్తే కొనసాగించడానికి అభ్యంతరం లేదు మేము తెచ్చిన పాలసీల మీద మన సూచన చేస్తే సహేతుకమైన సూచనలు సలహాలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని తమ ద్వారా ప్రతిపక్ష నాయకులకు నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష మినిస్టర్ ఫర్ ఇంటర్వెన్షన్ సార్ చాలా విషయాలు చెప్పారు ధన్యవాదాలు సార్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను అనేది ఒకటే సార్ మీరు పాలసీలు తెస్తామన్నారు ఇప్పటివరకు అయితే తెచ్చిన పాలసీ అయితే ఇది లేదు మీకు ఇప్పటివరకు ఏ పాలసీ లేదు జలసీ తప్ప కేసీఆర్ అంటే ఏ పాలసీ లేదు మీకు అది మీ మీ ప్రారంధం మేము చేయగలిగింది ఏం లేదు అధ్యక్ష వారే అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ పత్రికల్లో వచ్చింది నేను వారికి పంపిస్తాను దయచేసి చూసుకోండి మహేశ్వరం వెళ్ళారు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు న్యూయార్క్ లైక్ సిటీ టు బి డెవలప్డ్ అట్ మహేశ్వరం ఇది నేను చెప్పలేదు ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పత్రికల్లో వచ్చింది తప్పైతే ముఖ్యమంత్రి గారిని చెప్పాను ఇది రెండోది చెప్పారు అధ్యక్ష థేమ్స్ లైక్ మేక్ ఫర్ మూసీ ఇది చెప్పారు అంటే లండన్ని మూసి కాడ కడతాము మహేశ్వరం కాడ న్యూయార్క్ కడతామని వారు చెప్పారు చూసుకోండి రెండో అధ్యక్ష వారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు సరే ఎవరి ఇంటెలిజెన్స్ ఏంటో ప్రజలు తెలుస్తారు మాకేం బాధలేదు మేము కొంత చదువుకుని వచ్చినా అధ్యక్ష మా నాన్నగారు చదివిచ్చారు నేను మా రెండు మాస్టర్ డిగ్రీలు చేసిన పూణేలో రాహుల్ గాంధీని అంటురా ఎవరినంటుర్రు సరే పూణేలో నేను మాస్టర్స్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ పోయి ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సార్ నేను అంతటా చదివిన సరే నేను చదువుకున్నా సర్టిఫికేట్లు చూపెట్టే పరిస్థితి నాకు ఉంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం మీద ఇండియాకు వచ్చినా మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు నేను అనేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో వారు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని అనను సార్ ఎందుకంటే వారి ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఆ సేదీస్ విత్ అట్మోసించారు రేవంత్ ఐ సేదీస్ విత్ అట్మోసించారు ఒక నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే ఐఎమ్ సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ హెమ్ లిజన్ సి అయ్యా మీకు తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి ఇదే హౌస్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం చాలా సార్లు బయట కూడా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం సరే లాస్ట్ టెన్ ఇయర్స్లో చెడింది అది వేరే విషయం అనుకోండి అదే సార్ ఐ విష్ మై ఫ్రెండ్ లక్ ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయిన రేవంత్ ఐ కంగ్రాచులేటివ్ ఎందుకంటే దక్క దక్కా దీని మొత్తానికి తప్పే ఉంది బ్రదర్ ఆయనకి లేని అభ్యంతరం మీకెందుకు సరే రేవంత్ రెడ్డి గారు రే అరే స్వామి ఎందుకు దీనికి ఐ యూస్ టు కాలిమ్ రేవంత్ ఓన్లీ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం ఓకే రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కుసో కుసం అధ్యక్ష సభానాయకుడిని ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి అధ్యక్ష రేవంత్ రెడ్డి గారికి నేనేమన్నా అరే నేనేమన్నా అసలు ఓకే ఐ మై అయ్యవాడు ఐ మై అయ్యేవాడు కూర్చోండి కూర్చోండి ఐ మై అయ్యేవాడు కుసో కుసోం ఐ వర్డ్ సార్ ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే ఐ వర్డ్ బాధ విద్రా సభానాయకుడిని ఏకవచనంతో వాడొద్దు అనేది సాంప్రదాయం మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు మీరు అది విడ్రా చేసుకున్నారు సంతోషం ప్లీజ్ కూర్చోండి సార్ కూర్చోండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ వారిలాగా సి వారిలాగా వారిలాగా నేను ఇట్లా లేదు ఇట్లా లేదు అట్లాంటి పనులేం చేయలేదు నేను ఏమంటున్నా అంటే అగౌరవంగా అగౌరవంగా నేను మాట్లాడలేదు ఐ హావ్ ఐ హావ్ ద డిగ్ని ఐ హావ్ ద యునో కంపోజర్ అండ్ డిగ్నిటీ టు అడ్రస్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అస్ చీఫ్ మినిస్టర్ హీ వాజ్ అ ఫ్రెండ్ సో ఐ ఒకసారి ఏదో పొరపాటున నోరు జారి రేవంత్ అన్నాను దాన్ని మీకు బాధ అయితే నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్తాను ఓకే రైట్ ఇక వారు కొన్ని ప్రశ్నలు అడిగారు అధ్యక్ష వారికి చెప్పాలి అధ్యక్ష వారికి నేను చెప్పాలి అధ్యక్ష వారు అన్నారు మరి నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ల్యాండ్ ఎక్విషన్ తర్వాత అక్కడ హెల్త్ టూరిజం స్పోర్ట్స్ స్కిల్స్ ఇంకా చాలా చెప్పారు ఐ వెల్కమ్ ఇట్ సార్ వి వెల్కమ్ ఇట్ సౌత్ తెలంగాణ సౌత్ ఆఫ్ హైదరాబాద్ షుడ్ బి డెవలప్ మై ఫ్రెండ్ హెస్ బీన్ ఫైటింగ్ ఫర్ ఇట్ అక్బర్ వైసీ సారీఫ్ కే పాస్ మాండిపల్లి ఇరాదా మన్షా థా ఐటీ పార్క్ బయ రక్వెస్ట్ రిక్వెస్ట్ చూస్తా